ఆయన ఉన్నతమైన స్థితిలోనికి నడిపించేవాడు. మీ బిడ్డ ఆశించినటువంటిది నీ కృప ద్వారా దయచేయమని, అనేక మంది దీవెన పొందుకొని ఆయన ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎదగట.
అని చెప్పాడు. ఆయన మనకి ఎంతో ఉపకారమైన పనులు చేస్తున్నాడు. అలాంటి ఆయన మేము ముఖ్య అతిథిగా ఈ రోజు ఇక్కడికి పిలుచుకొచ్చాము. ఇది అందరూ ఆనందించదగ్గ విషయం. కాబట్టి ఒక పది నిమిషాలు అందరూ ఓపిక కూర్చుంటే ఈ కార్యక్రమాన్ని
మాతో అదృష్టంగా భావిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు దామచర్ల జనార్దన్ గారు.
అనుకుంటున్నాను. నేను నేను చాలా చాలాసార్లు సార్ ఇబ్బంది
అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా చిత్తశుద్ధితోటి మనం అన్ని ప్రాంతాలలో ఎవరు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా గమనించే ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు ఆ రోజుల్లో రెండు వేల ఆరు వందల కోట్లు పనిచేసాం మన నియోజకవర్గానికి. అలాంటి పనిచేసి మన నియోజకవర్గాన్ని టౌన్లో ఏ మూలకు పోయినా ఒక మార్కు తీసుకొచ్చి ఈ విధంగా మన కార్యక్రమాలన్నీ కూడా మనం ఆ రోజుల్లో చేయగలిగామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏం పెద్దనా అదే రాష్ట్రంలో బాబు గారు అంటే మనం మనం అంటే ఆయనకు ఒక ఎఫెక్షను. నేను ఏది అడిగినా కాగితం చూడకుండా అప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా శాంక్షన్లు చేశారు. ఒక్క బ్రిడ్జి ఆగింది మంది, అన్ని బ్రిడ్జిలు మనమే కట్టాం. నాడు అంటే ఈ వార్డు మా తెలుగుదేశం అది, ఇక్కడ ఉండే మనుషులంతా మన తెలుగుదేశం కూడా కలిసికట్టుగా ఒక పద్ధతి ప్రకారంగా అందరూ పేదవాళ్ళు కూలి పని చేసుకున్నా రైతులుగా చేసుకుంటున్నా ఒక ఆప్యాయత అనేది మీ దగ్గర ఉంది. తప్పకుండా ఊర్లో వాళ్ళకి ఏం చేస్తామో ఏమనేది తర్వాత పెట్టండి. మన మన దానికి మన వార్డుకు మాత్రం నూటికి నూరు శాతం మీకు ఏ ఇబ్బంది రాకుండా తప్పకుండా కూడా మనం పూర్తి చేసుకుంటాం. ఫస్ట్ మనం వచ్చిన తర్వాత మన
చేసేద్దాం. ఎందుకు వాడికి ఇప్పుడు తెప్పి సచ్చి కండవలో.
ఇప్పుడు.
ఏది వాడు ఏడే?